టైం మధ్యాహ్నం అయింది కాబట్టి ఇక వాళ్ళు అన్నం తినడానికి అయితే వేయిండ్రు. చూడు ఎంత ఎండ కొడుతుంది. ఎండకైనా కానీ ఇక పని చేసుకునేటోళ్ళకి తప్పదు కదా. ఎంత ఎండ కొడుతుంది. కొడితేనేమో వర్షమే కొడుతుంది, లేకుంటే ఇగో ఎండ కొడుతుంది. ఇక కొడితేనేమో వర్షమే కొడుతుంది, లేకుంటే ఇగో ఎండ కొడుతుంది. హాయ్, లైక్ చేయండి, లైక్ లైక్ రాలేదు. బ్లర్ వస్తుంది, మంచిగా వస్తుందా?
హలో, ఊరు పోలేదా? ఎట్లా బస్ తోటి పోతారా?
హాయ్ ఫ్రెండ్స్,
పిల్లగానికి పిల్లగాని ఎట్లా?
లైక్ చేయండి. ఇదిగో ఇదైతే మా ఇల్లు, కొత్త ఇల్లు అయితే స్టార్ట్ చేసినాం. ఇన్ని రోజులు ఇక వర్షం పడ్డదని ఆపి చేసినాం, కానీ ఇప్పుడు కొంచెం ఎండ కొడుతుందని ఇక కింద ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ అయితే వచ్చింది.
పెద్ద పిల్లగానికా ఎంతైనా కట్టకపోదా?
ఇక మట్టి ట్రిప్పులు మొన్ననే కొట్టినాం. ఇంతసేపు పని నడిచింది కానీ ఇప్పుడు ఇక అన్నం తినడానికి అని వేయిండ్రు.
వస్తుందిరా మళ్ళీ పెద్దది. రోజు
డబల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది.
వస్తుందా?
అది పని చేయని చేస్తే.
ఇక మా ఆయన ఇప్పుడే పని చేసి వచ్చిండు, ఇక అన్నం తిన్నాడు, ఇక్కడ కూర్చున్నాడు.
ఇప్పుడంటే పొంగుతానే ఉంటుందా బిడ్డ? రెండు మూడు రోజులు ఉంటుందా?
హాయ్ తులసి గారు. ఇంతసేపు అక్కడ పనిచేసి చేసి వచ్చిండు, ఇప్పుడు అన్నం తిన్నాడు. మళ్ళీ తర్వాత వాళ్ళు సుతార్లు వస్తారు కదా, సుతార్లు వచ్చినాక ఇక మళ్ళీ పనికి ఎక్కాలి. ఇక
అయిందా దాన్ని అయినా పరీక్షలు కాదు.
ఎండ కొట్టిన ఎండ కొడితేనేమో బాగా కొడుతుంది ఎండ, ఇక లేకుంటేనేమో వర్షం అయితే ఇక వరదలే వరదలు వస్తున్నాయి. కొంచెం మబ్బు మబ్బు ఉంటే ఏమవుతుంది, దేవుడు ఇట్లా చూడండి ఎంత ఎండ కొడిపిస్తాడు.
పడకుంటే ఏం చేస్తాం మరి?
అదే.
అంటే బాగా వస్తుంది పడుతుంది.
నన్ను చూడు.
మళ్ళీ చూసుకో పోయిందా ఉన్నదా అని.
ఎనర్జీ బిల్లు.
ఇగో ఇదైతే మెట్ల కోసం, ఇగో ఈ ఏరియా మెట్ల కోసం. ఈ ఫస్టే మనం మెట్ల కింద ఇట్లా తవ్వుకొని ఇట్లా బేస్మెంట్ కట్టినాం అనుకో, మెట్లు అనేది స్ట్రాంగ్ ఉంటాయి. ఇక తర్వాత రూమ్లన్నీ అయిపోయిన తర్వాత మెట్లకు సపరేట్గా వేరే కట్టినాం అనుకో, అది మెట్లది మెట్లకే పైననే ఉంటుంది, కింద మొత్తం చెక్కెళ్ళు ఉంటుంది. అందుకని ఈ బెడ్తో సహా ఈ మెట్లకు కూడా బెడ్ పోసినాం.
పోతున్నా ఉండే
ఇది ఒక మంచి ఐడియా.
పిల్లవాడు లేడు, ఇప్పుడు పొద్దున స్కూల్ పోతాడు.
ఇట్లా పోయాక మర్చిపోయి రూమ్లన్నీ అయిపోయినాక ఇట్లా పోసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు పాపం బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు పోయాంగా మంచిగానే ఉంది కానీ ఒక సంవత్సరం అయ్యేసరికి పైన మెట్టు పైన ఉంటుంది, కింద మొత్తం కుంగిపోయి మధ్యలో పగుళ్ళు అనేటివి వస్తున్నాయి.
మరి ఆ పొద్దుగాల అన్న అన్నం తొమ్మిది గంటలకు పోతాడు కదా.
అందుకని అట్లా కాకుండా ఫస్టే ఇగో ఈ మెట్లకు ఇట్లా బియ్యం పోపించినాం.
మరి అది పొద్దున చేసిపోతే ఖరాబ్ అవుతుంది.
ఇది ఎక్స్ట్రా అన్నట్టు ఈ బియ్యం. ఇగో ఈ నుంచి వెళ్ళి ఇట్లా మెట్లు
చేస్తే ఖరాబ్ అవుతుంది.
అంటే మనం ఆర్చి కట్టుకున్నా కానీ ఇగో దీనిపై నుంచి వెళ్ళి కట్టుకోవచ్చు ఆర్చి ఇట్లా బంగ్లకు.
ఒక్కడు
ఈ బెడ్ పై నుంచి వెళ్ళి కూడా ఆర్చి అనేది దీని నుంచి వెళ్ళి లేపితే కూడా మంచిగా బందోబస్తు ఉంటుంది. ఒకవేళ ఇది కట్టక తర్వాత మనం రూమ్లు అయిపోయిన తర్వాత అంత ఇల్లంతా అయిపోయిన తర్వాత మనం ఆర్చి కానీ ఇట్లా గోడ పెట్టుకుందామన్నా కానీ ఇక్కడ కింద భూమి గుంగిపోతుంది, ఆ ఆర్చిది కింద మొత్తం పగిలిపోయినట్టు అయిపోతుంది ఆ గోడ అంతా.
రెండు రోజులైనా పిల్లలు తారీఖు ఐదో తారీఖు
అందుకని ఫస్టే ఇట్లా బియ్యం పోసుకున్న తర్వాత మెట్లు పోయాలి, తర్వాత ఆర్చి అనేది కూడా కట్టాలి.
ఐదారు రోజుల ముందుగానే చేసి ఇరవై రోజులు అవుతుందా ఇంకెక్కువ అవుతుంది.
మరి ఇద్దరు పోతే దారి ఉంటుంది ఇంట్లో? వంతు తలుపులు ఇంట్లో ఉండుడా?
మొన్న వర్షానికి మొత్తం ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి. అందుకని ఇగో డోర్లకు అడ్డంగా ఇవి ఇటుకలు పెట్టేసి మట్టి పోసినాం.
ఎందుకు పోతాను?
లేకుంటే మొత్తం నీళ్ళన్నీ ఇట్లా వరద వచ్చేసింది.
హైదరాబాద్ అంటావు, ఉట్టిగానే ఇవ్వమంటావు.
వీడియో తీసి పెట్టిన చూడండి.
కంటికి చూపిస్తే మరి ఏమంటాడు మరి?
ఒక లైక్ చేయండి కదా.
ఉబ్బుడు తక్కువ అవుతుంది మరి దేనికి ఎందుకు తెలియదు అని తెలుసుకో. మరి మొన్న మందులు ఇస్తే తక్కువ అయిందంటే ఇక.
వచ్చారా?
పోయి మరి మేడం గారు.
ఏం రవాణా?
గది మరి ఏమంటావు మేడం గారు?
ఆ?
ఉన్నాడు ఉన్నాడు ఇక రెండు మూడు రోజులు అయింది అన్నం తెచ్చుకొని తింటాడు. ఇక పైసలు ఏడున్నాయి? లేవు. ఇక ఉన్నాయి అడిగినాయి. ఆడ ఐదు వందలు ఇస్తే చెరుకు భరత్ తాగిండు. ఇవాళ వంద ఉంటాడు. ఇక ఫోన్ చేస్తే అది ఇంకేముంది కట్టేది అంటే సూదులు వేసుకుంటానంటే అంటే టానిక్ మందులు తెస్తా డాక్టర్ ఐదు వందలు అవుతాయి అంటే నా దగ్గర ఎక్కడి నుంచి పైసలు లేవు.